హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను మీకు ఇంకొక వీడియో తీసుకొచ్చానండి. అదేంటి అందులో ఫార్ట్, ఇది వచ్చేసి మన karimnagar డిస్టిక్లో ఉందండి. సో మీకు కంప్లీట్గా క్లియర్ విజువల్స్ అనేవి చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి విషయాలు మీరు ఇక్కడ నుండి నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మెయిన్ ఎంట్రన్స్ నుండి మనమైతే లోపలికి వెళ్దాము. సో ఇప్పుడైతే చూడండి, ఇక్కడ మనకు ఫార్ట్ కనిపిస్తుంది కదా, కిలా. ఒకసారి చూడండి బయట నుండి, నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. మనము కోటలోకి ఎంట్రీ అయ్యే ముందు ఇక్కడ మనకి రైట్ సైడ్ ఒక శివాలయం అయితే ఉంది. సో నీలకంఠేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ చూడండి, మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. మీకు జూమ్ చేసి చూపిస్తాను, దర్శించుకోండి ఒకసారి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓం నమ శివాయ. ఒకసారి క్లారిటీగా చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫార్ట్కి వచ్చాము. ఇక్కడ చూడండి, మెయిన్ ఎంట్రన్స్లో కింద లెఫ్ట్ రైట్ కూడా ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయి. ఇవేంటి అంటే కాకతీయ రాజులు, సైనికులు వాళ్ళందరూ కూడా ఈ రెండు సైడ్స్కి కందకం నింపి అందులో మొసళ్ళని వదిలేసేవారంట. ఎందుకంటే శత్రువులు అటాక్ చేసినప్పుడు ఏం ప్రాబ్లం అనేది కాకుండా. సో నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, అటు ఇటు లెఫ్ట్ సైడ్కి కింద కందకం వేసి మొసళ్ళని వదిలేసేవారంటే ఆ మొసళ్ళు చాలా మెంబర్స్ని, శత్రువులని తినేసే ఉంటాయి. సో ఇప్పుడైతే మనము లోపలికైతే వెళ్దాము. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ మనకు ఎనిమిది దర్వాజాలు అయితే ఉంటాయంట. సో the ఇది ఫస్ట్ ఎంట్రన్స్. ఒకసారి చూడండి, ఈ అక్కడ ఉన్న కట్టె దర్వాజా కూడా నిజంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. మేబీ ఇది రాజుల కాలంలోదే అయ్యి ఉండొచ్చు. లోపలికైతే వెళ్దాం ఒకసారి. సో ఇప్పుడు మనం వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి వెనక నుండి చూడండి. అబ్బా, ఎంత అద్భుతంగా ఉంది, నిజంగా చాలా బాగుందండి. నెక్స్ట్ మనం ఎంట్రన్స్లోకి ఎంట్రీ అయ్యగానే మళ్ళీ ఇంకొక దర్వాజా ఉంది. ఇది సెకండ్ది. మళ్ళీ నేను ముందుకు వెళ్తున్నాను చూడండి, అది థర్డ్ది.
ఈ మెయిన్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్కి ఇక్కడ చూడండి మూడు గుండ్లు అయితే ఉన్నాయి. మనం పిరంగులలో యూజ్ చేస్తాం కదా, అవి చాలా వెయిట్ ఉన్నాయండి. అసలు లిఫ్ట్ చేయలేకపోయినా నేనైతే. మా బాబు ట్రై చేస్తున్నాడు చూడండి, బట్ లిఫ్ట్ చేయడానికి అయితే కాలేదు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ కోట వచ్చేసి మనం లోపలికి వెళ్ళడానికి ఎనిమిది దర్వాజాలు అయితే ఉంటాయంట. ఎనిమిది దర్వాజాలు ప్లస్ మళ్ళీ ఒక ఫిఫ్టీ వరకు బుర్జులు అయితే ఉంటాయంట. ప్రతి ఒక్క బుర్జు పైన మనకేంటి అంటే పిరంగులు ఉండేవంట. సో ఇప్పుడైతే మేము మ్యాక్సిమం అన్నీ కవర్ చేయడానికి చూపిస్తాము. సో ఇక్కడైతే ఇంకొక దర్వాజా వచ్చింది చూడండి. ఇక్కడ ఒక పెద్ద పిరంగి అయితే ఉంది. ఇంకా చాలా వెయిట్ ఉంది, కూడా చేయలేకపోయినాము. అసలు కొంచెం కూడా మూమెంట్ అనేది చేయలేకపోయినాం, చాలా వెయిట్తో ఉంది. ఇలా మనము ఎనిమిది దర్వాజాలు దాంటూనే కోట లోపలికైతే ఎంట్రీ కావాలి. దర్వాజాల మీద దర్వాజాలు ఎనిమిది కంటిన్యూగా వస్తున్నాయి. ఒకసారి చూడండి, ఎనిమిది దర్వాజాలు క్రాస్ అయిన తర్వాత మనము టూ ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఎక్కి పైనకైతే ఎక్కాలి. సో ఈ కోట లోపల వచ్చేసి మనకి టెంపుల్స్ ఉన్నాయి, నెక్స్ట్ బావులు ఉన్నాయి, రాణి మహల్ అండ్ ఊగే మినార్ కూడా ఉందండి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనకి ఊగే మినార్ కూడా ఉందండి. చాలా అయితే రూమ్స్ లాగా ఉన్నాయి, బట్ మనము లోపలికి వెళ్ళడానికి అయితే కొన్ని కొన్ని లేవు, ఎందుకంటే ఇక్కడ కంప్లీట్గా శిథిలావస్థలో అయినాయి కొన్ని. మ్యాక్సిమం అయితే చాలా వరకు కవర్ చేసి లోపల వరకు అయితే వెళ్ళి చూద్దాము. సో ఇక్కడ మళ్ళీ ఇది ఇంకొక ఎంట్రన్స్ అండి. ఎనిమిది ఎంట్రన్స్లు కంప్లీట్ అయితే కానీ మనం లోపలికి అయితే వెళ్ళలేము. సో మనము టూ ఫిఫ్టీ స్టెప్స్ అయితే క్రాస్ అయిన తర్వాత మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి, సో ఇలా మనకు టెంపుల్స్ అయితే ఉన్నాయి. పైన మసీద్ కూడా ఉంది. ఒకసారి ఇలా చూడండి, నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి మీరు చూస్తేనే మీకు కంప్లీట్ క్లియర్గా అనేది తెలుస్తుంది. బట్ ఈ వీడియో ద్వారా కూడా కంప్లీట్గా తెలుస్తుంది. మ్యాక్సిమం ఈ కోట చుట్టూరా టూ కిలోమీటర్స్ ఉందంట. మళ్ళీ ఈ కోట అనేది మానే డ్యామ్కి దగ్గరలో ఉందండి. సో ఈ కోట యొక్క డీటెయిల్స్ ఏంటి అని అంటే, ఇది మనకు దాదాపు karimnagar నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఒకప్పుడు కుతుబ్ షాహీ రాజవంశము, మొఘల్ సామ్రాజ్యము వాళ్ళు పరిపాలించారు. తర్వాత హైదరాబాద్ నిజాము వాళ్ళ నియంత్రణలో ఉండేదంట. నిజాం కాలంలోనే ఇది karimnagar ప్రధాన కార్యాలయంగా కూడా ఉండేదంట. సో ఇప్పుడైతే మనం చూద్దాము ఈ కోటలో నుండి, ఎలుగందుల కోట అంటారు దీన్ని. ఈ ఎలుగందుల కోట నుండి మానుకొండూరు అంటే విలేజ్ని కలిపే వరకు ఒక సొరంగ మార్గం కూడా ఉంది అని చెప్పారు. సో చూడండి ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ రాణి మహల్, జైలు అన్నీ కూడా ఉన్నాయి. ఒక్కసారి ఈ కట్టడం చూడండి, ఎంత అద్భుతంగా కట్టారో. బండలనే బండలతోనే కట్టారు ఇదంతా కూడా. నిజంగా స్ట్రాంగ్గా ఉంది. గోడలు కూడా ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి. బట్ కొన్ని యుద్ధం జరిగినప్పుడు ధ్వంసమయ్యాయి. నిజంగా మనము ఇక్కడ నుండి ఏ సైడ్ నుండి వెళ్ళినా మనం కోటకైతే రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు చూడండి, మనం ఎంట్రన్స్లోనే రైట్ సైడ్కి ఇది ఒక చిన్న ప్లేస్ అంటే సొరంగం లాగా ఉంది. ఇందులో నుంచి మనం పైనకైతే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే చూడండి కోట చుట్టూరా క్లియర్గా అంతా కనిపిస్తుందండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఏంటి అంటే ఇక్కడ అన్నీ కూడా చెట్లతో ఉందండి. సమ్మర్లో కనుక వెళ్ళి చూస్తే మనకు బాగుంటుందంట. ఇప్పుడైతే చూడండి ఎంత సన్నని మార్గం గుండా లోపలికైతే వచ్చాము. చాలా టిపికల్గా ఉంది ఇక్కడ. చాలామంది పర్యాటకులు అయితే వచ్చారు. సో ఇప్పుడైతే మనము కోట పైనకైతే ఎక్కి చూద్దాము. సో ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి. ఇందాక మనం వెళ్ళింది మళ్ళీ ఇటు వెళ్తే కూడా కనిపిస్తుంది. సో మనం ఏ వే ద్వారా అయినా కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం కోట పైనకి ఎక్కే ముందు పైనకి టూ ఫిఫ్టీ స్టెప్స్ ఉన్నాయండి. అటు వెళ్ళే ముందు మనకి లెఫ్ట్ సైడ్కి ఇక్కడ ఒకటి శిలాశాసనం అయితే ఉందండి. దాన్ని మీకు క్లియర్గా చూడండి ఒకసారి. ఇందాక నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అదే ఇక్కడ.
టెంపుల్లో ఏమి ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ ఈ కోటలో ఏమేమి ఉన్నాయి, ఎవరు పాలించారు అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఓవరాల్గా శిలాశాసనం అయితే పెట్టారు. సో ఇప్పుడైతే మనం స్టెప్స్ అయితే ఎక్కి పైనకైతే వెళ్దాము. స్టెప్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి, నిజంగా చాలా డిఫికల్టీగానే ఉంది. అమ్మయ్య, ఇప్పుడైతే ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి మనము పైనకైతే వెళ్దాము. ఒక్కసారి ఈ స్టెప్స్ అనేది టూ ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉన్నాయండి. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కితే మనము కంప్లీట్గా ఫార్ట్ పైనకైతే చేరుకుంటాము. సో ఇక్కడ మనము స్టెప్స్ అయితే ఎక్కి చూద్దాం ఒకసారి చూడండి. మా పిల్లల్ని అయితే ఎంత వద్దన్నా కూడా వాళ్ళు వచ్చారు, హ్యాపీగా ఎగ్జైటెడ్గా ఉన్నారు. మనం స్టెప్స్ ఇలా ఎక్కుతూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్లో ఒకటి కిందికి అనేది వే కనిపిస్తుందండి. ఆ కిందికి ఉన్న వే ఏంటి అనేది ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాము. ఆ కింద ఉన్న వే వచ్చేసి కంప్లీట్గా జైలు అండి. పూర్వకాలంలో రాజులు శిక్ష శిక్షించేవారు కదా జైల్లో వేసి, ఆ జైలు అనేది ఇప్పుడు ఇక్కడ అయితే ఉంది. సో ఇప్పుడైతే నేను కిందికి వెళ్తున్నాను, ఒకసారి చూడండి. కిందికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అయితే ఈ మార్గం గుండా మనము జైలు లోపలికైతే వెళ్ళొచ్చు. ఈ జో జైలు లోపలికి ఈ వే గుండా వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఓపెన్గా కూడా ఉంది, ఇది కూడా జైలే అనుకుంటా. మేబీ ఇక్కడ దొంగలు దొంగతనం చేసిన వాళ్ళని కట్టేసేవారు అనుకుంటా. మేబీ పనిష్మెంట్ చేసేటప్పుడు ఇక్కడ ఉంచి శిక్షించే వాళ్ళు కావచ్చు, నాకైతే అలానే అనిపించింది. సో ఇక్కడ అడిగితే కూడా ఇది కంప్లీట్గా జైలు అనే చెప్పారు. సో ఈ కట్టడం అయితే భలే కట్టారండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను, నేను, మా వారు, మా పిల్లలు కూడా. సో ఇక్కడ నుండి మనం ఇందాక ముందు చూపించిన వేలో ఒకసారి లోపలికి వెళ్తే లోపల ఇంకొక జైలు కూడా ఉందండి. కన్స్ట్రక్షన్ ఎలా చేశారో కానీ నిజంగా అబ్బా బ్యూటిఫుల్ అండి. సో ఇక్కడ కొంచెం కొండలాగా ఉంది, అక్కడ నుండి మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటే మళ్ళీ ఒక రెండు రూమ్స్ లాగా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఈ రూమ్స్లోకి మనం వెళ్తే ఇది కూడా ఒక జైలేనండి. పైనుండి మనకు ఓన్లీ వెంటిలేషన్ కోసం, లైటింగ్ కోసము, ఫుడ్ వేయడానికి కోసము ఇలా హోల్స్ అయితే ఉన్నారు. లోపల గబ్బిలాలు అయితే ఉన్నాయి, చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ నుండి మళ్ళీ ఇంకొక రూమ్లోకి వెళ్ళొచ్చు, అంటే అది కూడా జైలే. ఒకసారి చూడండి, ఓన్లీ జస్ట్ లైటింగ్ కోసం మాత్రమే వదిలేశారు. ఇది కూడా జైలే అండి, చాలా బాగుంది. సో ఇక్కడ శిక్షించే వాళ్ళు అనుకుంటా, వాళ్ళని ఇక్కడ ఉంచేసి సో మళ్ళీ రిటర్న్ బ్యాక్లో వెనక్కి వచ్చి ఆ స్టెప్స్ అనేది కంప్లీట్ చేయాలి. నిజంగా కాళ్ళు అయితే చాలా నొప్పి వస్తున్నాయండి ఎక్కి ఎక్కి ఎక్కి. సో ఇలా మనం స్టెప్స్ ఎక్కి కాస్త పైనకి వెళ్ళగానే రైట్ సైడ్కి హనుమాన్ విగ్రహం అయితే ఉంది. అంటే కొండకే చెక్కి ఉంచారు, అది కూడా చాలా బాగుందండి. ఈ హనుమాన్ని దర్శనం చేసుకొని కొంచెం పైనకి ఎక్కుతూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ మానేరు అయితే కనిపిస్తుంది, రివర్. ఆ రివర్ని చూసుకుంటూ కాసేపు అలా మేమైతే రిలాక్సేషన్ అయ్యాము. ఎందుకంటే మనకి స్టెప్స్ ఎక్కగానే హాఫ్ ఆఫ్ the steps ఎక్కిన తర్వాత మధ్యలో రిలాక్సేషన్ కోసం మనకి ఇక్కడ కూర్చునే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో అక్కడ చూడండి మా పిల్లలు అండ్ మా వారు కూర్చున్నారు. సో ఇప్పుడు నేను కూడా వెళ్ళి అక్కడ రిలాక్స్ అవుతాను. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకోసం అయితే ఈ వీడియో అనేది షూట్ చేసుకొని వచ్చాము. దయచేసి చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఈ స్టెప్స్ చూడండి, నిజంగా కొండ పైనకి ఎత్తులో వెళ్తున్నట్టుగా చాలా దారుణంగా ఉన్నాయి మెట్లయితే. ఆ కాలంలో రాజులు వాళ్ళు ఎట్లా ఎక్కారో తెలియదు కానీ అసలు నిజంగా స్టెప్స్ చూడండి, ఆ వాల్స్, ఆ స్టెప్స్ ఎక్కుతూ ఎక్కుతూ మధ్యలో ఆగిపోయి చాలాసార్లు కూర్చున్నాము, అంత డిఫికల్టీగా అనిపించింది. సో ఇలా మిడిల్ మధ్యలోకి వచ్చి చూసిన తర్వాత ఇంకా స్టెప్స్ ఉన్నాయి, బట్ ఏంటి అంటే మనకు సైడ్కి మానేర్ అనేది కనిపిస్తుంది. సో దాన్ని చూసుకుంటూ మనం రిలాక్స్గా అవ్వచ్చు అక్కడ కూర్చొని. సో ఇక్కడ చూడండి, రాత్రి వేళలో వాళ్ళు అక్కడ దీపాలు పెట్టుకునేవారు అనుకుంటా, ఆ హోల్స్ అయితే ఉన్నాయి అక్కడ, కాగడాలు పెట్టేవాళ్ళు కదా. సో ఇలా పైనకైతే ఎక్కిన తర్వాత అన్ని చెట్లే ఉన్నాయండి. ఇక్కడ కొండ పైన కూడా స్టెప్స్ లాగా వాళ్ళు వే అనేది క్రియేట్ చేశారు. సో ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే మనం ఒక పాల మహల్ అయితే చూద్దాము. రియలే అండి, పాల మహల్ అంటే పూర్వము ఇందులో పాలు వేసి రాణులు స్నానం చేసేవారంట, సింప్లీ బాత్రూమ్స్ లాగా. సో ఇప్పుడైతే వాటర్ ఉన్నాయి ఇందులో. ఇది వాడకం లేకపోవడంతో చాలా వరకు అయితే స్మెల్ అయితే వస్తుంది. సో అది కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ మనము ఇంకొక సైడ్ అయితే వెళ్దాము. ఇప్పుడైతే చూడండి, ఈ వేనే చాలా డిఫికల్టీగా ఉంది పైనకి ఎక్కడానికి. సో ఇక్కడ చూడండి, ఇది ఒక పెద్ద బావి అండి. ఇందులో నుంచి సొరంగ మార్గం కూడా ఉందంట వరంగల్ కోటకి కానీ. సో ఒకసారి అయితే చూడండి. సో ఇక్కడ నుండి మనం ఇంకాస్త ముందుకు వెళ్ళగానే ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ కాలంలో రాజులు ఈ రకంగానే కన్స్ట్రక్షన్ చేసుకున్నారేమో, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ హనుమాన్ కూడా ఉన్నారు. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం, చూద్దాం పదండి. లోపల సైడ్కి అంతా కూడా శిథిలావస్థలో ఉంది. బట్ ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారు ఉన్నారు.
పైన కూడా చూడండి, ఇక్కడ దీపాలు పెట్టేవారు అనుకుంటా సైడ్కి. సో మనం మళ్ళీ బయటకైతే వెళ్ళి ఇంకొక వే దగ్గరికైతే వెళ్దాము. ఇక్కడ ఏంటి అంటే మనకి ఊగే మినార్ అనేది ఉందంట. ఆ ఊగే మినార్ దగ్గరికి ఇప్పుడు వెళ్దాము. సో ఈ మార్గం ద్వారా నిజంగా అన్ని సొరంగ మార్గాల ద్వారానే ఉన్నాయి. నిజంగా రాజులు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏ రకంగా చేశారో కానీ చాలా అద్భుతంగా ఉందండి. ఇన్ని ఫెసిలిటీస్తోని మనం ఇంత బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా ఆ కాలంలో ఏ ఫెసిలిటీ లేకుండా ఈ రకంగా కన్స్ట్రక్షన్ అనేది అసలు నా కళ్ళని మన మన కళ్ళని మనమే నమ్మలేకుండా ఉన్నాము. ఇప్పుడు చూడండి, ఈ ఎడ్జ్ వరకు అయితే వచ్చాము. కొంచెం స్లిప్ అయిందంటే కంప్లీట్గా కింద పడిపోతాము. సో ఈ వే ద్వారా మనము మినార్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఒకసారి ఓవర్లుక్లో చూడండి, కంప్లీట్గా కనిపిస్తుంది. జస్ట్ మన రెండు పాదాలు పెట్టేంత స్పేసే ఉంది అక్కడ. అక్కడ నుండి స్టెప్స్ ఉన్నాయి పైనకి చూడండి. సో ఇప్పుడైతే మ్యాక్సిమం మనం పైనకైతే వచ్చేసాము. అమ్మయ్య, పైనకు వచ్చిన తర్వాత ఒకసారి చూడండి, ఇది ఇదే అండి ఆ ఊగే మినారు, ఇదే ఎలుగందుల కోట. సో ఇక్కడ చూడండి, అక్కడ ఇక్కడ ముందర ఒక చిన్న ఫౌంటైన్ లాగా ఉంది. ఇందులో రాజుల కాలంలో వాటర్ అనేది ఫిల్ చేసేవారంట. బట్ ఇప్పుడు ఏం లేవు అందులో. సో ఈ పైన ఉన్న మినార్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కనిపించే శిథిలావస్థలో ఉన్నది అది ఊగుతుందంట మినారు. సో అందుకే దీన్ని ఊగే మినార్ అని కూడా అంటారంట. ఇప్పుడైతే ఈ ఫార్ట్ నుండి కంప్లీట్గా ఓవర్లుక్లో చూడండి, కిందికి కూడా కనిపిస్తుంది. ఒకసారి ఈ ఫార్ట్లో చూడండి, నిజంగా ఈ చెక్కడం అనేది డిజైన్స్ అనేవి ఎంత బ్యూటిఫుల్గా చెక్కారో. ఇప్పుడైతే మెషిన్స్తో చెక్కుతున్నారు, బట్ ఆ కాలంలో ఎలా చెక్కారు ఇంత అద్భుతంగా, ఇంత బ్యూటిఫుల్గా అనేది మనమైతే ఇమాజిన్ చేయలేము. నిజంగా కట్టడం అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మనకే కాదు ఎవరికైనా నచ్చుతుంది. ఇలాంటి అద్భుతమైన కోటలు ఉన్న తెలంగాణ గడ్డపైన మనం పుట్టినందుకు నేనైతే చాలా గర్వపడుతున్నాను. ఇక్కడ నుండి ఈ మినార్స్ చుట్టూ కూడా మనం గుండ్రగా తిరగొచ్చు. బట్ ఏంటి అంటే ఒకటే అడుగు గ్యాప్తోని ఉంది. సో మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళాం కాబట్టి బ్యాక్ సైడ్ నుండి వెళ్ళలేదు. బట్ మా హస్బెండ్ అయితే కవర్ చేశారు, నేనైతే వెళ్ళలేదు. సో ఇది చూడండి పైనుండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. హౌసెస్ అయితే చీమల్లాగా కనిపిస్తున్నాయి అంత చిన్న సైజులో.
ఇప్పుడు మనం మళ్ళీ కిందికి వెళ్దాము. కిందికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ మినార్ నుండి మనం కిందికి దిగే స్టెప్స్ అండి ఇవి. సో స్టెప్స్ దిగిన తర్వాత ఇక్కడైతే జారుతుందండి కంప్లీట్ కొండనే. సో ఇక్కడ నుండి మనం మళ్ళీ ఇంకో వే వరకు అయితే వెళ్దాము. చూడండి ఆ వే అయితే ఎలా ఉందో. కంప్లీట్ మినార్స్కి పైనకి వెళ్తున్నాము ఇప్పుడు. ఈ మినారు పైనకైతే వచ్చాము. కంప్లీట్గా చూడండి, ఇక్కడ అయితే ఓవరాల్గా కంప్లీట్ కోట పైన అయితే ఉన్నాము. ఇప్పుడు చాలా ఎత్తులో ఉన్నాము. నిజంగా నాకైతే భయమైంది. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పిరంగి అండి. ఇక్కడ యాభై బుర్జుల పైన ఒక్కొక్క పిరంగి అయితే ఉంది. బట్ మనము షూట్ చేయడానికైతే ఇది ఒక పిరంగి అండ్ ముందర ఇంకొకటి చూపించాము, అవి మాత్రమే కనిపించాయి. సో ఇప్పుడైతే కంప్లీట్ కోట కిందికైతే వస్తున్నాము. ఇలా కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ అయితే ఆయుధ కర్మాగారం అంట, ఆయుధాలు దాచిపెట్టుకునే ప్లేస్ అనుకుంటా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.